Welcome to SV news. Telangana రాష్ట్ర శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి 71వ జన్మదిన వేడుకలు చిట్యాల మండల కేంద్రంలోని శ్రీ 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 కనకదుర్గ దేవాలయ ఆవరణలో గుత్తా యువసేన వ్యవస్థాపక అధ్యక్షులు వనమ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో గుత్తా సుఖేందర్ రెడ్డి పేరు మీద ప్రత్యేక పూజలు చేయించి ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకున్నారు. అనంతరం అమ్మవారి ప్రాంగణంలో జన్మదిన వేడుకలు కేక్ కట్ చేసి పులిహోర ప్రసాదాన్ని కార్యకర్తలకు, భక్తులకు అందజేశారు. కార్యక్రమంలో చిట్యాల మున్సిపల్ మాజీ చైర్మన్ కోమటిరెడ్డి చిన్న వెంకటరెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పోకుల దేవదాసు, కనకదుర్గ ఆలయ చైర్మన్ మారగోని ఆంజనేయులు, కాంగ్రెస్ చిట్యాల పట్టణ అధ్యక్షుడు జడల చిన్నమల్లయ్య, మాజీ market committee chairman Katam Venkatesham, Congress party మండల శాఖ అధ్యక్షుడు గుడిపాటి లక్ష్మీనరసింహ, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పందిరి శ్రీనివాసులు, జిట్ట మల్లేష్, ఏర్పల పరమేష్, కుక్కల మోహన్ తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు గుత్తా సుఖేందర్ గారు వారి అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి వారి కుమారుడైనటువంటి అమితన్న కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ అందరం కూడా సుఖేందర్ సార్ సుపరిచితం కనుక ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
అభివృద్ధి కోసం ఆర్నిశలు కొంచెం జాగిరా. ప్రియతమ నాయకులు ఈ ప్రాంత జిల్లా అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తున్న మన ప్రియతమ నాయకులు శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలు మాజీ మున్సిపల్ చైర్మన్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, డిసిసి కార్యదర్శి కోకల దేవదాస్ గారు, టౌన్ ప్రెసిడెంట్ చిన్నమల్లయ్య గారు నిన్న నుంచి మాకు అన్ని విధాలా సహకరించి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరపడానికి శ్రమిస్తున్న మన దేవాలయ చైర్మన్ ఆంజనేయులు గారు, మన అన్న హనుమంతన్న గారు, పందిరి సీనన్న గారు, కాట వెంకటేశ్వర్లు గారు, మండల ప్రెసిడెంట్ చెప్తారు, అందరూ కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు మావిరెడ్డి అన్న గారు, బండారు విశ్వనాథ్ గారు, పెద్దలు, మాజీ వార్డ్ మెంబర్ మధు గారు నిన్న నుంచి మా ఎమ్మటే ఉంటున్నాడు. మా గుత్త యువసేన కేబి నాగరాజు, నిసార్ అందరూ రాత్రి నుంచి శ్రమిస్తున్న పెద్దలు, మాజీ ఉప సర్పంచ్ నాకు తమ్ముడు రామరెడ్డి గారు, మాజీ లైబ్రరీ చైర్మన్ రమేష్ గారు, మరమణి గుడి డైరెక్టర్లందరికీ బుద్ధ కృష్ణమూర్తి గారు నిన్న నుంచి మాయమ్మటే ఉన్నారు. జగిని భిక్షారెడ్డి గారు మైనార్టీ నాయకులు, గారు, మార్కెట్ డైరెక్టర్ మిత్రుడు బూర్కృష్ణ గారు, లారీ అసోసియేషన్ భిక్షారెడ్డి చెప్పిన బాబులు, మాజీ వార్డు సభ్యులు Srisailam, cloth merchant, hardware shop ప్రతి పెద్ద సత్యనారాయణ గారు, శివాలయ చైర్మన్, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సారు ఒక చిన్న మనకు ఒక పెద్ద డిక్షనరీ, రాజకీయ డిక్షనరీ, ఏం చేయాలి, ఎట్లా పైకి రావాలి, సామాన్యుడు ఫోన్ చేసినా పెద్దోళ్ళు ఫోన్ చేసినా అందుబాటులో ఉండి వారికి సహాయ సహకారాలు అందించేవారే రాజకీయ నాయకులని ఆయన ఒక నీతి సూక్తి చెప్తూ మమ్మల్ని అందరినీ ముందుకు తీసుకెళ్తున్న మా ప్రియతమ నాయకులు ఈ రోజు ఈ పట్టణంలో కూడా సగభాగం వారి అభివృద్ధి ఉన్నది. సీసీ రోడ్లు కానీ, మంచినీళ్ళ ట్యాంక్ కానీ, మున్సిపాలిటీకి ట్రాక్టర్ కానీ ఆకారాన్ని ఇచ్చి చాలా డెవలప్ చేసిండు. ఈయన రైతు బిడ్డ. ఇక్కడ చుట్టుపక్కల ప్రతి గ్రామానికి నీరు వచ్చే విధంగా స్థానిక ఎమ్మెల్యే వీరేశం గారితో పాటు మంత్రులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు అందరి సహకారంతో, రేవంత్ రెడ్డి గారి సహకారంతో ఈ ఏరియాని చాలా వరకు అభివృద్ధి చేయడానికి ఆయన కృషి చేస్తున్నారు. అదే నాయకుడికి పుట్టినరోజు సందర్భంగా ఈ వేదిక నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన పెద్దలు ఒక్కొక్కరిని చిన్నమల్లయ్య గారు పేరు చెప్తుంటాడు, అందరు మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
దయచేసి అందరూ కూర్చోవాలి. ఈ కేక్ తర్వాత కట్ చేద్దాం. చైర్లలో కూర్చోండి అందరూ. అన్నోనీయులు పెద్దలు శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారి 71వ జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్ కోమటిరెడ్డి చిన్నవెంకటరెడ్డి గారికి, జిల్లా కాంగ్రెస్ కార్యదర్శి పోకల దేవదాస్ గారికి, స్థానిక అమ్మవారి గుడి చైర్మన్ మార్మల్ అంజల్ గారికి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కాటా వెంకటేష్ గారికి, మండల కాంగ్రెస్ అధ్యక్షులు లక్ష్మీనరసింహ గారికి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పందిరి శరణ గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలు rice mill association president Tirupati Hanumanthanna గారికి, కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్లకు, కోఆప్షన్ సభ్యులకు, టెంపుల్ డైరెక్టర్లకు, మార్కెట్ డైరెక్టర్లకు, వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, పెద్దలు సుఖేందర్ రెడ్డి గారు మనందరికీ సుపరిచితులు. వారు ఈ మండలానికే కాదు, ఈ జిల్లాకు కూడా అనేక సేవలు అందించినటువంటి నాయకుడు మన గుత్తా సుఖేందర్ రెడ్డి గారు. వారు ఎప్పుడూ ప్రజలలోనే ఉండుకుంటూ.